ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభు అయిన ఏమండి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. మరి సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మేము ముందుకు రావడం జరిగింది పిల్లరా. ఏంటి దినం దేవుని మాట, దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, ఎనభై నాలుగవ కీర్తనల గ్రంథము రెండవ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, యెహోవా మందిరం ఆవరణము చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మచిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. పిల్లరా, దేవుని ఆవరణములో ఉండాలని దావీదు గారు ఉద్దేశం. ప్రాణాత్మ దేహాలు కూడా పరవశిస్తూ సొమ్మసిల్లుచున్నాయి అన్న మాటను ప్రస్తాపిస్తున్నాడు దావీదు గారు. అయితే ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, దేవుడు సెలవిస్తున్న వాగ్దానపు మాట, దేవుని మందిరం అంటే ఎంతమంది గౌరవిస్తారో, దేవుని మందిరం అంటే ఎంతమంది ప్రేమిస్తారో, దేవుని సన్నిధి అంటే ఎంతమంది ఆనందిస్తారో వారి పట్ల దేవుని మహాకృప విస్తరిస్తూ అభివృద్ధి పరచబడుతుంది అన్నది, వారిని అభివృద్ధిలోనికి తీసుకొని వెళుతుంది అన్నది ఒక అద్భుతమైన మాటగా మనం చూస్తాం దేవుని పరిశుద్ధ గ్రంథంలో. మరి ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన్ని సమీపాన్న పిల్లరా, దేవుని సన్నిధి అంటే మీ దృష్టిలో ఎంత ఆనందం కలిగి ఉంటున్నారు? ఎవరికైనా దేవుడంటే తక్కువేం కాదు, దేవుడంటే చిన్న చూపేం లేదు, దేవుడంటే భక్తి అంటే ఎవ్వరికి అనాలోచన ఉండదులే. కానీ కానీ ఇక్కడ దావీదు గారి మాట విశేషంగా మనం ఆలోచిద్దాం. యెహోవా మందిరావరణము చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, నా ప్రాణం అన్నది అది సొమ్మచిల్లుచున్నది అన్నాడు. జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి అన్నాడు. ఆ హృదయం కేకలు వేయుచుంది, శరీరం కేకలు వేయుచుంది. ఎవరిని చూడటానికంటే దేవుణ్ణి చూడటానికి, దేవుని సన్నిధిని అనుభవించటానికి. ఇప్పుడు మనం ఇలా ఆలోచిస్తే, ఎవరైనా నూతనమైన క్రొత్త బంధువులు మన ఇంటికి వస్తున్నారు, దూర బంధువులు దగ్గరికి వస్తున్నారంటే మనకి చెప్పసైక్యం కానీ సంతోషం కదండి, తట్టుకోలేం, మన సంతోషానికి అద్దులే ఉండవు. అలా మనం ఆనందిస్తాం. ఈనాటి పరిస్థితులను బట్టి దేవుని మందిరం అంటే ఎంతమంది సంతోషిస్తున్నారు. ఆడికి వెళితే ఆజ్ఞల ప్రకారం ఉండాలని, అది చేయకూడదు, ఇది చేయకూడదు, అట్ట మాట్లాడకూడదు, ఇట్ట పలకూడదు, అట్లాంటి వస్త్రాలు వేయకూడదు, ఎన్నో కండిషన్లు మాట్లాడుతున్నారు ఈ సేవకులు అన్న ఒక చిన్న ఆలోచనతో ఎంతమంది దేవుని సన్నిధిని ప్రేమిస్తున్నారు చూద్దామా?
ఆలోచిద్దామా? ఒకసారి ఆలోచించండి. నిజమే పాస్టర్ గారు, మందిరం అంటే మనసులో సంతోషం ఉంటుంది, కానీ ఆడ పలికే ఆజ్ఞలను బట్టి మనసు కలత చెందుతున్నాయి అంటే, పిల్లరా, దేవునికి ఇష్టమైన మనిషిగా నువ్వు వర్ధిల్లితే దేవుని సన్నిధిలో నువ్వు ఆనందిస్తావనే కదా దేవుడు ఇన్ని మాటలు నీ నువ్వు వెళుతున్న మందిరం ద్వారా మందిరంలో సేవకుని ద్వారా మాట్లాడతారు. ఇక్కడ దావీదు గారు దేవుని సన్నిధిని చూసి ఆనందిస్తున్నాడు, మందిరాన్ని చూసి కేకలు వేసి సంతోషిస్తున్నాడు. మరి ఈరోజు మందిరాలు మనకు అనుకూలంగా, ఆహ్లాదకరంగా, క్రొత్త డిజైన్లతో, కొత్త కలర్లతో మన ముందరున్నాయి. దేవుని సన్నిధిని చూసి ఆనందించే వారిని ఎంతమంది చూడగలుగుతున్నాం మనం మన జీవితంలో, మీ జీవితంలో? ఒకసారి ఆలోచించండి. దావీదు గారు చెప్తున్న అద్భుత మాట, ఆనందించటమే గొప్ప భాగ్యం దేవుని సన్నిధి అంటే. అలా నడుచుకుంటే దేవుని శాశ్వతమైన కృప ఎప్పుడు మనల్ని విడిచిపోదు అన్నది దావీదు గారి ఆలోచన. మరి మీ ఆలోచన ఎలా ఉందో? దేవుని సన్నిధి విషయంలో ఆనందిస్తున్నారా? దేవుని ఆజ్ఞ విషయంలో ప్రేమిస్తున్నారా? దేవుడు అంటే ఓ ఉన్నత స్థానాన్ని దేవునికి నీ మనస్సులో కలుగు చేసే తత్వం కలిగి ఉంటున్నావా? అలా కలిగి ఉంటే గొప్ప ఆశీర్వాదం నిన్ను వెంబడిస్తుంది. అన్ని విషయాలు ప్రభు కృప నీకు తోడుంటుంది. ఆమేన్. ఆలోచించు, ప్రార్థించు, అట్టి కృప ప్రభు నీకు దయచేయగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి దీవించమని, నీ కృపతో నింపి నడిపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకునమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.